ఎంతమందికి ఎంతమందికి
4 years, 4 years నుంచి వర్క్ చేస్తే
ఫస్ట్ ఇయర్ మాత్రమే పూర్తి స్థాయిలో వర్క్ చేయడం జరిగింది. తర్వాత లీవ్ వల్ల జనరల్ నుంచి ప్రీవియస్గా Ala news, news and entertainment న్యూస్తో పాటు పూర్తి స్థాయిలో entertainment అందిస్తున్న విషయంలో డెఫినెట్గా అందరూ వర్క్ చేయాలి, అందరూ ఇక్కడి నుంచి 100% కృషి చేస్తే.
ఏంటి రాక్సీ, రాక్సీ ఏంటి అలా చూస్తున్నా? ఏంటి అలా చూస్తున్నా బుజ్జి కన్నా, బుజ్జి కన్నా, రాక్సీ కన్నా. వెన్నెల్లు హాయ్ హాయ్, మల్లెల్లు హాయ్ హాయ్.
<coughs>
మనం కొద్దిసేపు పొలిటికల్ ఇష్యూస్ డిస్కస్ చేసుకుందాం. ప్రధానంగా ఈరోజు బర్నింగ్ టాపిక్ అని చెప్పొచ్చు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయ నుంచి వైఎస్ ఘాట్ దగ్గర నుంచి బస్సు యాత్ర ప్రారంభించబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో 4 చోట్ల సిద్ధం సభలు ఏర్పాటు చేసి చరిత్ర తిరగరాశారు. అనూహ్యమైన పరిణామాలు రాష్ట్ర రాజకీయాల్లో ఒక సరికొత్త ఒరవడి అని చెప్పొచ్చు. అలాంటి ఒరవడి సృష్టించిన సిద్ధం సభల్లాగే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఇక నుంచి ప్రజల్లోనే ఉండబోతా ఉన్నారు. ఈరోజు వైఎస్ ఘాట్ని సందర్శించి అక్కడ వైఎస్కి నివాళులు అర్పించిన తర్వాత జమ్మలమడుగు అక్కడ నుంచి ప్రారంభించి గతంలో నిర్వహించిన సిద్ధం సభలు 4 చోట్ల ఏదైతే ఉన్నాయో ఆ 4 చోట్ల ఆ పరిధిలో మినహాయించి రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈ సిద్ధం సభలు మేము సిద్ధం పేరుతోటి సభలు నిర్వహించబోతా ఉన్నారు. ఈ మేము సిద్ధం పేరుతోటి నిర్వహించే సభలు ఇప్పటివరకు సిద్ధం సభలు ఒక ఎత్తు అయితే మేము సిద్ధం సభలు మరో ఎత్తు కాబోతా ఉన్నాయి. ఎందుకంటే సారీ, ప్రతిపక్షాలు వారు ఇస్తున్న హామీలు, వాళ్ళు చేస్తున్న విమర్శలు ఏ అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి వరాల జల్లు కురిపిస్తున్నారని చెప్పొచ్చు. ఒక రకంగా ప్రజలకి వరాల జల్లు, హామీల జల్లు, వరాల జల్లు కాదు, హామీల జడివానం కురుస్తూ ఉంది. అవి ఎంతవరకు సాధ్యం, సాధ్యాసాధ్యాలను వివరిస్తూ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఏం చేయబోతున్నాడు, ఇది స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ జరిగే ఈ బస్సు యాత్ర ఒక ప్రణాళికాత్మకంగా, ఒక వ్యూహాత్మకంగా నిర్వహించబోతా ఉన్నారు. ఈ సభల్లో ముఖ్యంగా మేనిఫెస్టో అంటే ఒక బుక్కే రిలీజ్ చేసిన టీడీపీ, ఒక పేజీతో సరిపుచ్చిన వైసీపీ. ఇది గత 5 ఏళ్ళలో జరిగింది లాస్ట్ ఎలక్షన్లో. సేమ్ ఈసారి కూడా అదే జరగబోతుందా, లేక జగన్మోహన్ రెడ్డి మరో రకమైన ట్రెండ్ని క్రియేట్ చేయబోతున్నారా? కేవలం ఒకే ఒక కాగితం లాగా ఒక పేజీలో తన మేనిఫెస్టోని కుదించి చాలా స్పష్టంగా చేశారు. ఆ మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి హామీని టచ్ చేస్తూ దాదాపు 90.99% హామీలని నెరవేర్చే క్రమంలో శక్తివంచన కృషి చేశారని చెప్పొచ్చు. కానీ ఈసారి మేనిఫెస్టో ఎలా ఉండబోతుంది? సిద్ధం సభల్లోనే మేనిఫెస్టో విడుదల చేస్తారనుకున్నారు. రాప్తాడు సభలో డెఫినెట్గా మేనిఫెస్టో విడుదల చేస్తారని ఆ పార్టీ శ్రేణులు కూడా ప్రకటించాయి. కానీ ఆ ఊసే లేదు. కారణం ఏంటో తెలియదని అనుకున్నారు అందరూ. కానీ ప్రతిపక్షాల మేనిఫెస్టో ఎలా ఉండబోతుందో, ప్రతిపక్షాల మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత దానికి ధీటుగా ఏమాత్రం తీసిపోకుండా ప్రతిపక్షాలను పూర్తి స్థాయిలో కట్టడి చేసే విధంగా మేనిఫెస్టో ఉండాలనే ఉద్దేశంతో ఆ మేనిఫెస్టోని రిలీజ్ చేయడంలో పోస్ట్పోన్ చేస్తూ వస్తున్నారు. ఈ మేము సిద్ధం సభలో డెఫినెట్గా మేనిఫెస్టో రిలీజ్ కాబోతుందని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. ఏదేమైనా ఈ మేము సిద్ధం బస్సు యాత్రలు మాత్రం పూర్తిగా డిఫరెంట్గా ఉండబోతున్నాయని మాత్రం చాలా స్పష్టమవుతుంది. సిద్ధం సభల్లాగానే మేము సిద్ధం సభలు కూడా ఉండబోతున్నాయి అంటున్నారు. జన సమీకరణ ఊళ్ళు ఊళ్ళో తరలివస్తాయని చెప్తా ఉన్నారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు, ఎన్నికల వరకు ప్రచారం ఎండింగ్ వరకు పూర్తి స్థాయిలో ప్రజల్లోనే ఉండడానికి నిర్ణయించుకుని ఈ కార్యక్రమాలు మరి చూద్దాం ఏం జరుగుతుందో. All the best YCP. అలాగే ప్రజాగళం చంద్రబాబు నాయుడు ఈపాటికే ఎన్నికల రణరంగంలో దిగాడు. ఎన్నికల ప్రచార రణరంగంలో తన నియోజకవర్గంలో తీవ్ర స్థాయిలో కసరత్తు చేస్తూ ఉన్నాడు. పార్టీ శ్రేణులతోటి అలాగే ప్రజలతోటి మమేకమై తనదైన శైలిలో రాజకీయం నడుపుతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అధినేత పిఠాపురం నుంచి కంటెస్ట్ చేస్తూ పిఠాపురంలో ఈ నెల 30వ తేదీ నుంచి ప్రచార కార్యక్రమాలని నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. బీజేపీ అభ్యర్థులను ప్రకటించడంలో నిమగ్నమైంది. ఇంకా ఇప్పుడు ప్రకటించినవి కాకుండా మరో 2 స్థానాల నుంచి ప్రాతినిధ్యం వహించాలన్న ఆలోచనతోటి టీడీపీని మరో 2 స్థానాలు కేటాయించాలని అడుగుతుంది. మరి ఏం జరుగుతుందో, ఇంకా అభ్యర్థుల్ని ప్రకటించడంలోనే కొంచెం తలమునకలైనట్టుంది ఈ కూటమి చూస్తే. ఏం జరుగుతుందో చూద్దాం. ఏదేమైనా ఈ గత ఎన్నికలకి ఈ ఎన్నికలకి చాలా డిఫరెంట్గా ఉండొచ్చని అనిపిస్తుంది. చాలా ప్రత్యేకతలు ఉన్నాయి, అలాగే చాలా వైరుధ్యాలు ఉన్నాయి గత ఎన్నికలు ఈ ఎన్నికలతో పోల్చుకున్నట్లయితే. ఎవరి వ్యూహాలు ఎలా ఉంటాయో, ఎవరి వ్యూహాలు ఎలా ఫలిస్తాయో, ఎవరి వ్యూహాలను వారు పదును పెడుతూ ముందుకు దూసుకెళ్తున్న ఈ పరిస్థితిని మనం చూస్తూ ఈ సమ్మర్ అకేషన్ లాగా ఈ సమ్మర్ని ఎంజాయ్ చేద్దాం. ఇప్పుడు సూర్యోదయం చూడండి, అద్భుతంగా ఉంది కదా. Thank you, thank you very much.